వచ్చాము, చాలా మందికి షుగర్లు ఉంటాయి. నేను ఐదు నిమిషాలు పూర్తి చేస్తాను. ఎవరు కూడా కులం బట్టో మతం బట్టో గొప్పవాళ్ళు కాదు. వారి క్యారెక్టర్ బట్టి ప్రతి కులంలో మంచివారు ఉంటారు, ప్రతి కులంలో చెడువారు ఉంటారు. ఎవరిని కూడా మంచి చెడ్డ బట్టే మనము బ్యారేజ్ చేసుకోవాలి కానీ ఫలానా వ్యక్తులు మంచివారు కాదు, ఫలాని కులం మంచిది కాదు, ఫలాని మతం మంచిది కాదు అనేది చేసేది ఎప్పుడూ మంచి పద్ధతి కాదు. అది పూర్తిగా అవలంబించిన ఈ ప్రభుత్వం చాలా దురదృష్టం అనేది ఎప్పుడు బాధ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు. ఈ ఐదేళ్ళు ఉన్న పరిస్థితి ఎప్పుడు లేదు. ఖచ్చితంగా సమస్యలు కంటిన్యూస్ గా వస్తుంటాయి. కాన్స్టిట్యున్సీ అన్నప్పుడు, జిల్లా అన్నప్పుడు ఖచ్చితంగా సమస్యలు వస్తుంటాయి. సమస్యలకి సరైన పరిష్కార మార్గం చూపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.